హనుమాన్ సినిమా కోసం Teja Sajja వదిలేసుకున్న సినిమాలెన్నో తెలుసా? కొన్నిసార్లు కొన్ని సినిమాలు చిన్న చిత్రాలుగా ప్రేక్షకుల ముందు వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకుంటాయి. అలాంటి కోవలోకే వస్తుంది హనుమాన్ చిత్రం. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ ని సొంతం చేసుకుంది. Teja Sajja లాంటి ఒక చిన్న హీరో ఇందులో ప్రధాన పాత్రలో నటించగా, ప్రశాంత్ వర్మ లాంటి యంగ్ డైరెక్టర్ ఈ సినిమాను తెరకెక్కించాడు. స్టార్ హీరోలందరూ బరిలోకి దిగిన సంక్రాంతి బరిలోనే ఇక ఈ మూవీ కూడా విడుదలకు సిద్ధమైంది. అయితే స్టార్ హీరోల సినిమాలు సైతం వెనక్కి నట్టి బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది. ఏకంగా పాన్ ఇండియా రేంజ్ లో సూపర్ హిట్ అయిందన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఒకవైపు Teja సజ్జాకి, మరోవైపు డైరెక్టర్ ప్రశాంత్ వర్మకి కూడా ఊహించని రీతిలో క్రేజ్ వచ్చింది. అయితే ఇప్పటికీ కూడా ఈ మూవీ కలెక్షన్స్ భారీగా సాధిస్తూ దూసుకుపోతుంది. అయితే ఇటీవల ఈ మూవీ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ గా మారింది. హనుమాన్ సినిమా కోసం Teja Sajja ఏకంగా 75 సినిమాలను వదిలేసుకున్నాడట. ఈ ప్రాజెక్ట్ లో నటిస్తున్న రోజులు మరో సినిమాకు ఓకే చేయలేదట తేజ. స్వయంగా ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని చెప్పుకొచ్చాడు. హనుమాన్ సినిమా కోసం 25 సార్లు లుక్ టెస్ట్ చేశారట. ఈ సినిమాలో అన్ని తానే స్వయంగా చేశానని, నీళ్లలో సన్నివేశాల కోసం ప్రత్యేక శిక్షణ కూడా తీసుకున్నట్టు చెప్పుకొచ్చాడు తేజ. ఇక ఈ మూవీ తీయడానికి 2.5 సంవత్సరాలు పట్టిందంటూ చెప్పుకొచ్చాడు. ఈ టైంలో తాను మరే సినిమాని ఓకే చేయలేదని, పూర్తిగా హనుమాన్ మీద దృష్టి పెట్టానని చెప్పుకొచ్చాడు. ఇక అప్పుడు దాదాపు 75 సినిమాల ఆఫర్లు వచ్చినా వదిలేసుకున్నాడట. ఇంత కష్టపడినందుకు ఈ సినిమాకి వచ్చిన విజయం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందంటూ తేజ తన ఆనందాన్ని వ్యక్తపరిచారు.